సెప్టెంబర్ పదిహేడున విమోచన దినోత్సవాన్ని జరపాలని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణ ఆత్మగౌరవానికి సెప్టెంబర్ పదిహేడున ప్రతీకగా నిలుస్తుందని తెలిపారు. తెలంగాణ సిద్ధించాక విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని, కానీ ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదని ధ్వజమెత్తారు. మజ్లీస్కు భయపడి విమోచన దినోత్సవాన్ని నిర్వహించడం లేదా అని ప్రశ్నించారు. భారాస విమోచన దినోత్సవాన్ని జరపకుండా జాతీయ సమైక్య దినంగా జరిపిందని ఆక్షేపించారు. రజాకార్ల ఊచకోత కోసిన చరిత్రను కనుమరుగు చేస్తున్నారని మండిపడ్డారు. పదేళ్లు భారాస విమోచన దినోత్సవాన్ని జరపకపోవడం ప్రజలు బుద్ధి చెప్పారన్నారు.
విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరిపే అవకాశం వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ఆలోచన చేయడం లేదు. మరి ఈరోజు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కర్ణాటకలో సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవాన్ని అక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలు జరుపుకుంటున్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయడం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆలోచన చేయకపోవడానికి కారణం మీ మిత్రుడైనటువంటి ఎంఐఎం పార్టీ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వారికి భయపడి, ముస్లిం ఓట్లకు భయపడి ఈరోజు మీరు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా చేయడానికి జంకుతున్నారా? మరి దీనికి తెలంగాణ ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.